ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు పైన గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతాయి, ఎవరెవరి ఖాతాలో జమ అవుతాయి, ఇప్పటి వరకు వీరి ఖాతాలో జమ కావడం జరిగిందనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామని. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే వీడియో అప్డేట్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. తెలిసిన బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశగా ఎదురు చూస్తున్న రైతులకు రైతు బంధు మరొక కీలక అప్డేట్ అందించారు. గుడ్ న్యూస్ అయితే వీరందరికీ కూడా దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని చూసి పూర్తిగా క్లియర్ గా తెలుసుకుందాం. సో సంక్రాంతి పండుగ వేళ రాష్ట్ర రైతులకు రేవంత్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అయితే రైతు బంధుకు సంబంధించి కీలక అప్డేట్ తాజాగా బయటకు వచ్చింది. రాష్ట్రంలో చాలా రోజుల నుంచి రైతు బంధు డబ్బుల కోసం ఇంకా రైతులు ఎదురు చూస్తున్నారు. చాలా మందికి ఈ డబ్బులు ఇంకా అందలేదు. ఇప్పటి వరకు డబ్బులు రాని రైతులకు బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. రైతు బంధు లబ్ధిదారులకు త్వరలోనే ప్రభుత్వం శుభవార్త చెప్పనుందని తెలుస్తుంది. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంక్రాంతి పండుగ అనంతరం నిధుల కొరత సమస్య తీరనుంది. దీనివల్ల రైతులకు బ్యాంక్ ఖాతాలో రైతు బంధు డబ్బులు కూడా వచ్చి చేరే అవకాశం ఉంది. కేంద్రం మరియు తెలంగాణ సర్కారుకు మంజూరు చేసిన 9,000 కోట్ల రూపాయల రుణంలో ఇక కొంత త్వరలోనే లభించనుంది. నివేదికల ప్రకారం చూస్తే ఇక 9,000 కోట్లకు ఈ 2,000 రూపాయల కోట్లు ఈ నెల 16న వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక ఈ నిధులు రాగానే చెల్లింపు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని యోచిస్తున్నారు. ఈ క్రమంలో రైతులకు బ్యాంక్ ఖాతాలో రైతు బంధు డబ్బులు పడిపోవచ్చని, ఇక కేంద్రం నుంచి డబ్బులు రాగానే ఫిబ్రవరి నెలలో రైతు బంధు లబ్ధిదారులకు అకౌంట్లోకి డబ్బులు జమ చేయడాన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. కాగా ఇప్పటి వరకు కేవలం 1,000 కోట్ల వరకే ప్రభుత్వ రైతు బంధు నగదు అన్నదాతల బ్యాంక్ ఖాతాలో జమ చేసింది. మరోవైపు అన్నదాతలకు పిఎం కిసాన్ స్కీమ్ డబ్బులు కూడా త్వరలో బ్యాంక్ అకౌంట్లో జమ కావచ్చని తెలుస్తుంది. అయితే పిఎం కిసాన్ స్కీమ్ 16వ విడత డబ్బులు మార్చి నెలల చివరి కల్లా బ్యాంక్ అకౌంట్లోకి రావచ్చు. అయితే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈ డబ్బులు త్వరలోనే రైతులకు అకౌంట్లో పడే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, అయితే రైతు బంధు పైన ఉన్న ప్రధానమైన డౌట్స్ ఏంటంటే అసలు రైతు బంధు పడిందా లేదా అని, ఇక ఇప్పటి వరకు పడుతుందని, మరియు ఇక ఏమైనా కొత్త రూల్స్ ఉన్నాయా? మొత్తానికి అయితే ఇక ఎవరు కంగారు పడకండి, రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. ఎప్పటి వరకు జమ అవుతాయి అనే ప్రశ్నకు యాసంగి సీజన్ పూర్తి అంటే దాదాపు ఫిబ్రవరి లోపు కంప్లీట్ అవుతుంది. కొత్త రూల్స్ ఏమైనా ఉన్నాయా? వాటికి ప్రస్తుతానికైతే ఎటువంటి రూల్స్ అయితే పెట్టలేదు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక భూగరిష్ట పరిమితిని కూడా జీవోను ఇంప్లిమెంట్ చేయడం లేదు. అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పారు. అయితే ఈరోజు ఎన్ని ఎకరాలంటే ఇప్పటి వరకు గత కేసీఆర్ హయాంలో రైతు బంధు డబ్బులు తీసుకున్న వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విడతల వారీగా ఒక్క ఎకరం మొదలు పెట్టుకొని ఇక 4 ఎకరాల వరకు జమ చేశామని అధికారులు తెలిపారు. కొన్ని జిల్లాల పైన ఉన్న రైతులకు కూడా వేశారు. ఇంకా ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు వారికి ఈరోజు డబ్బులు ఇక జమ అవుతాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రైతు బంధుకు సంబంధించిన అప్డేట్ అండి. ఇక.